క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. గతంలో చెప్పినట్లుగా రెండు రోజుల క్రిందట ఈ బైబిల్లో ఏముందో తెలుసుకుందామనే అంశము అదే హెడ్లైన్ పెట్టి కొన్ని విషయాలు మీకు చెప్పటం జరిగింది. నిజమే, బైబిల్లో ఏముంది తెలుసుకుందాం రండి. చాలా విషయాలు బైబిల్లో పరిశుద్ధ గ్రంథంలో రాయబడ్డాయి, లిఖించబడ్డాయి. అప్పుడున్నటువంటి పరిస్థితుల ప్రభావాన్ని బట్టి రాయబడ్డాయి. ఇప్పుడు మనకి బుద్ధి కలుగుటకు వీటిని రాబో వారికిని మనకుని తెలియపరచడానికి వా వాక్యాలు మాటలు రాయబడ్డాయి. ప్రియులారా, చిన్న ప్రార్థన చేసుకొని మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. ఇదేనా తండ్రి, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి మాటలను మేము వివరించుటకు నాయన శక్తిని తెలియ తెలుసుకోవడానికి శక్తిని సామర్థ్యమును దయచేయండి. మీ ఆత్మ నడిపింపును దయచేయండి. అనేక విషయాలు మేము తెలుసుకుని ఇతరులకు తెలియపరిచి వారు అయ్యా మేమందరం బలపరచబడి ఆత్మీయతలో శక్తి కలిగి ముందుకు నడిపించబడినట్లుగా మీ గొప్ప సహాయమును దయచేయమని యేసు నామమున ప్రార్థించి అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిదండి. కూడి వచ్చిన మీ అందరికీ, కూడి ఉన్న ఈ మాటలు వింటున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. మంచిది ప్రియులారా, ఈ దినాన ఈ విధంగా కలవటానికి నేను సంతోషిస్తూ ఉన్నాను. మంచిది, సమయంలోకి వెళదాం. ఆదికాండం మొదటి అధ్యాయము మొదటి వాక్యము నుండి చాలా విషయాలు ఉన్నాయి. అన్నీ చెప్పటం కుదరదు. సమయం సందర్భాన్ని బట్టి వాటన్నిటిని వివరించటం కూడా జరుగుతుంది. ఈ మొదటి అధ్యాయం మొదటి రెండు వాక్యాలు ఒక్కొక్కరు ఒక్కొక్క సేవకులు మరి వారి అనుభవాన్ని బట్టి, వారి యొక్క అనుభవ జ్ఞానం బట్టి కొన్ని విషయాలు వారు చాలా విషయాలు చెప్పటం జరుగుతుంది. నేనైతే వాటిని ప్రాముఖ్యంగా ఇది అని చెప్పలేను, కానీ అంటే నేటి సమాజంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల ప్రభావాన్ని నేను జ్ఞాపకం చేసుకొని ఏది అవసరమో వాటిని నేను దేవుని సహాయముతో మీకు తెలియజేస్తాను. చాలా జాగ్రత్తగా వినవలసిందిగా ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. ఆదికాండం మొదటి అధ్యాయము మొదటి వాక్యమును మీరు చదివినట్లయితే ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఆదిలోని దేవుడు భూమిని ఆకాశమును మొదటిగా సృజించాడని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. భూమి నిరాకారముగా శూన్యముగా మారింది. మరి భూమి నిరాకారముగా శూన్యముగా ఎందుకు మారింది అని మనం పరిశీలించినట్లయితే, కొందరు సేవకులు, అనుభవజ్ఞులు మరి వారి యొక్క విధానంలో సాతాను భూమి మీద పడటం వలన అది నిరాకారముగా శూన్యముగా మారిపోయిందని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అదే అని వారు తెలియజేస్తూ ఉన్నారు సేవకులు, అనుభవజ్ఞులు కొందరు. అయితే నేను దాన్ని ప్రాముఖ్యంగా వాటిని కాకుండా ఇంకో విషయాలు మీకు తెలియపరుద్దామని నేను ఈ సమయాన్ని తీసుకోవటం జరిగింది. అయితే భూమి ఆకారము లేనిదిగా, నిరాకారము అంటే ఆకారం ఏమీ లేదు. రెండవదిగా శూన్యం, ఏమీ లేదు. ఈ లోక ఈ సృష్టిలో ఏమీ లేదు. దీనిని మరలా రీ అంటే మరలా దీన్ని పునాది ప్రారంభం వేయటానికి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు ఈ మాటల ద్వారా. నేను ఆ మాటలు నేను మీకు తెలియజేస్తాను. మొదటి రోజు దేవుడు సృష్టి ఆరు దినాలు వీటిని ఏర్పాటు చేశాడు. ఏడవ దినమున దేవుడు విశ్రమించెనని వాక్యం ఉంది. మరి ఆరు దినాల్లో దేవుడు సృష్టిని సమస్తాన్ని చేసి ముగించాడని దేవుడు తెలియజేస్తాడు. ఆరవ దినమున మనుషులను కూడా చేయటం, అదే ఆదాము అవ్వమ్మ గారిని వారిని కూడా చేయటం జరిగింది. ఈ మాటలు నేను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అవసరాన్ని బట్టి నేను మీకు తెలియజేస్తాను. మొదటి రోజు ఆదికాండము మొదటి అధ్యాయము మూడవ వాక్యము. దేవుడు వెలుగు కమ్మని పలుకుగా వెలుగు కలిగెను, వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. మరి సృష్టి ప్రారంభానికి దేవుడు వెలుగు కలగాలని పలికాడని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. నిజమే, మరి రోడ్డు మార్గంలో వెళుతూ ఉన్నప్పుడు కానీ, ఏదైనా పని చేస్తూ ఉన్న సమయంలో కానీ మనకు వెలుగు చాలా అవసరం. ఆ దినాల్లో ప్రియులారా, ప్రారంభ సృష్టి ప్రారంభంలో వెలుగు లేదు, చీకటి అగాధ జలములపై కంబయుండెను అని ఉంటుందన్నమాట వాక్యం. మరి చీకటి ఉంది, వెలుగు లేదు.
మరి సమస్తం కనబడాలి అంటే వెలుగు చాలా అవసరం. దేవుడు కూడా ఈ లోకమునకు నేను వెలుగై ఉన్నానంటాడు. నిజమే, ఆ వెలుగు మనుషులకు లేదా ఈ సృష్టికి చాలా అవసరమై ఉన్నది. గనుకే ప్రారంభ దశలోనే మరి మొదటి రోజే దేవుడు వెలుగు కలగాలని పలికెనని అక్కడ వాక్యం ఉంటుంది. మరి ఆ వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. అది కూడా మీరు గమనించాలి. అది వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. రెండవ రోజు ఆరో వాక్యం, మొదటి అధ్యాయం ఆరో వాక్యం, మరి దేవుడు జలముల మధ్యన ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచును గాకని పలికెను. దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింద జలములను విశాలం మీది జలములను వేరుపరపుగా ఆ ప్రకారమైన దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టిన అస్తమయమును ఉదయమును కలుగు రెండవ దినమాయెను. మరి రెండవ రోజు దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు, ఆకాశమును సృజించినని, అదే ఆకాశము అని పేరు పెట్టెను, ఆకాశమును సృజించినని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. మరి మూడవ రోజు కూడా నేను అది వాక్యమును చదువుతున్నా. దేవుడు ఆకాశం క్రిందనున్న జలం జలములు ఒక చోటనే కూర్చోబడి ఆరిన నేల కనబడును కాకని పలుక ప్రకారమైన. ఈ మూడో రోజు ఆరిన నేల అంటే నేలను దేవుడు సృజించెను. మరి నేల మీద ఏమేమి జంతువులు, పక్షులు, ఆకాశము, అలానే నేల మీద ఉండేటువంటి జంతువులు, ఆకాశము నేలకు మధ్యలో తిరిగేటువంటి పక్షులను వీటిని సృజించెనని, అలానే నేల మీద సారీ దయతో క్షమించండి, ఆ నేల మీద మొ మొలిచే ఆ మొక్కలను మరి ఆయా జాతుల ఆయా వృక్షాలను ఆయా సమస్తం మరి నేలన పండే కాయలు, ఇప్పుడు ఉదాహరణగా మరి ఏదైనా వనములో ఆదాము నివసించినప్పుడు సకలమైనటువంటి వృక్ష ఫలాలు దేవుడు ఇచ్చారు. మరి ఈ నేల యోగ్యకరముగా ఉండటానికి దేవుడు దాన్ని సృజించెను. ప్రియులారా, ఇక్కడ మూడవ దినమున రెండవ దినమున కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం. ఈ మూడవ దినమున దేవుడు మరి సముద్రములను సారీ దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టిన భూమిని సృజించినప్పుడు ఆ జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టిన అది మంచిదని దేవుడు చూచును. ఇది ప్రాముఖ్యంగా ఈ మాటను నేను మీ ముందుకు తీసుకుని వస్తూ ఉన్నాను.
నేల, ఆరిన నేల, మరి వీటన్నిటిని బట్టి దేవుడు కొన్ని విషయాలు తెలియపరుస్తూ ఉన్నాడు. ఇక్కడ రెండవ రోజు దేవుడు మంచిది అయినట్టు చూచెను అని ఇక్కడ లేదండి. ఎందుకంటే ఆకాశము రెండవ దినము ఆరవ వాక్యములో ఉంటుంది ఆ మాట. ఆకాశము మరి సూర్య నక్షత్రములు రాలును, ఈ ఆకాశము గతించిపోవును అని ఉంటుంది. కాబట్టి అందు నిమిత్తమేమో బహుశా అది మంచిది లేకుంటే మంచిదైనట్టు చూచెను అనే మాట వ్రాయబడలేదు. మరి ఆయన రాకడ కాలము తరువాత మరి ఆకాశము మొదటి ఆకాశము గతించెను అనే వాక్యాలు కూడా కొన్ని ఉంటాయి. మొదటి పరిస్థితులు, మొదటి స్థితిగతులు గతించిపోయినని ఉంటుంది. కాబట్టి సరే, ఏదేమైనా ఆ మూడవ దినము నుంచి మనం పరిశోధించి పరిశీలించినట్లయితే పన్నెండవ వాక్యంలో భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారం విత్తనములు ఇచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారం తమలో విత్తనములు గల వృక్ష ఫలములు మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను. మరి ఈ నేల మీద అనేకమైన మొక్కలు మరి మొలిపించటం కూడా దేవుడు చేశారని ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియులారా, పంతొమ్మిదవ వాక్యంలో కూడా నాలుగవ రోజు నాలుగవ రోజు మరి సూర్యుణ్ణి చంద్రుణ్ణి పగలును ఏలుటకు రాత్రిని ఏలుటకు మరి ఒక పెద్ద జ్యోతులను ఏర్పాటు చేసినని అక్కడ ఉంటుంది. పంతొమ్మిదవ వాక్యంలో మీరు చూసినట్లయితే ఇది నాలుగో దినం. పంతొమ్మిదవ వాక్యంలో అది మంచిదని దేవుడు చూచును. ప్రియులారా, మరి ఉదయమును ఏలుటకు రాత్రిని ఏలుటకు మరి పెద్ద జ్యోతులను సూర్యుడు కానీ ఉదయము చంద్రుడు కానీ మరి రేత్రి ఏలుటకు ఒక పెద్ద జ్యోతిని దాన్ని చందమామ కానీ అని ఈ విధంగా మనం పర్యాయ పదాలతో పిలుచుకుంటూ ఉంటాం. అయితే అది మంచిదని దేవుడు చూచెను అని వాక్యం ఉంది. మరలా మీరు ఐదవ రోజు గమనించినట్లయితే మరి ఈ నేల మీద కానీ ఈ సముద్రములో కానీ ఆకాశములో కానీ వాటికి సంబంధించిన మరి ఆకాశంలో తిరిగే వాటిని దేవుడు జలములో ఉన్నటువంటి చేపలను కానీ వీటన్నిటిని దేవుడు ఐదో రోజున సృజించినని ఉంటుంది. ఆ వాక్యము కూడా మీరు ఇరవయో వాక్యము నుంచి చదువుకోవచ్చు. పక్షులను, జలచరాశులను, అంటే సముద్రంలో ఉన్నటువంటి తిమింగళాలు కానీ చేపలు కానీ, మరి ఆకాశం మధ్యలో, ఆకాశము నేలకు మధ్యలో తిరిగే పక్షులు, గ్రద్దలు, వీటన్నిటినీ దేవుడు సృజించినని తెలియజేశాడు ఐదవ రోజు ఇరవై వాక్యంలో. మరి ఇక్కడ మీరు ఇరవై ఒకటి ఇరవై రెండుకు మధ్యలో చివరి ఎండింగ్లో ఉంటుందన్నమాట. ప్రతి పక్షిని సృజించిన అది మంచిదని దేవుడు సూచెను. ఐదవ రోజును గురించి గురించినటువంటి మాటలు కూడా దేవుడు మంచిదని సూచెను. ఆరవ రోజు దేవుడు మరి ఆదామును హవ్వమ్మ గారిని హవ్వం హవ్వమ్మ గారిని సృజించటం జరిగింది. మరి మానవుడిని నేల మంటితో నిర్మించి నాసికరంధ్రముల మీద ఆయన జీవాత్మను ఊది నరుడు జీవాత్మను పొందుకొని జీవింపజేయగలిగే శక్తిని, సామర్థ్యాన్ని దేవుడు కలుగు చేశాడు. ఆ తరువాత ఆ నరునిలో నుండి ఒక ఎముకను తీసి ఆ ప్రకటెముక ద్వారా హవ్వమ్మ గారిని నిర్మించటం జరిగింది. ఆ వాక్యాలు కూడా రాబోయే రోజుల్లో తెలియజేస్తాను. అయితే ఈ ఆరో దినమున మానవులను సృజించటం జరిగింది. ఇది కూడా దేవుడు ఇరవై ఐదో వాక్యములో దేవుడు ఆయా జాతుల ప్రకారం అడవి జంతువులు, ఆయా జాతుల ప్రకారం పశువులు, ఆయా జాతుల ప్రకారం నేలను ప్రాగు ప్రతి పురుగును చేసినది మంచిదని దేవుడు చూచెను. ఇరవై ఆరో వాక్యం నుంచి మనం చూసినట్లయితే అక్కడ దేవుడు మానవాళిని సృజించటం తన పోలిక తన స్వరూపమందు ఈ మాటలన్నీ మనకు కనిపిస్తాయి. ఇరవై సారీ ముప్పై ఒకటవ వాక్యములో మీరు గమనించండి. చివరి ఈ మొదటి అధ్యాయము చివరి వాక్యము, దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగాను మంచిదిగా ఉండెను. అస్తమైన ఉదయమును కలుగుక ఆరో దినమాయెను. ఇక్కడ ప్రియులారా, చివరి మాటల్లో దేవుడు ఒక విషయాన్ని తెలియజేశాడు. దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది మంచిదని తెలియజేశాడు. నిజమే, మంచిదని ఎందుకు తెలియజేశాడంటే దేవుడు సృజించిన సృష్టి యావత్తు మంచిదేనండి, ఏది చెడ్డదిగా లేదు.
మనుషుల యొక్క ఇచ్చలో కలిగే మనుషుల యొక్క ఆలోచనలో మనుషుల ప్రవర్తన తీరును బట్టి పరిస్థితులు మారినాయి. కానీ దేవుడు సమస్తాన్ని ఏమండి మంచిదిగా నిర్మించెను అని నేను మీకు చూపించిన ప్రతి పదం, ప్రతి వాక్యంలో ఇది మంచిదిగా చూచెను, ఇది మంచిదైనట్టు దేవుడు చూచెను. ఎదిగి మాటను తెలియపరుస్తూ ఉన్నానంటే నేటి దినాల సందర్భం విషయమై పరిస్థితుల ప్రభావాన్ని బట్టి నేను ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకు మంచిది? జనులు చాలామంది ప్రియులారా వారి యొక్క మనస్తత్వాన్ని బట్టి మదిలో ఏదో రేగుతూ ఉంటాయండి, వాటి ప్రకారముగా జీవిస్తారు. అందుకే బుద్ధి కలుగుటకు ఈ పరిశుద్ధమైన గ్రంథములు కొన్ని వాక్యాలు ఇవ్వటం కూడా మనకు జరిగింది. జీవితం ఎలా పడితే అలా నడిపించుకొని వెళ్ళటానికి లేదండి. మనకు ఒక బోర్డు, స్పీడ్ బ్రేకర్ ఉందని ఒక బోర్డు ఉండాలి. ఎందుకంటే ఆ స్పీడ్ బ్రేకర్ బోర్డు లేకపోతే స్పీడ్ డ్రైవ్ స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తే ఆ స్పీడ్ బ్రేకర్ మీద పడటం జరుగుతుంది. అందుకనే ఒక బోర్డు, హెచ్చరిక లాంటి బోర్డు అని మనకి చాలా అవసరం. ఆ బోర్డు లేకపోతే ఎలా పడితే అలా వెళ్తారు కాబట్టి అక్కడ పడటం, దెబ్బలు తగలటం, లేకపోతే మరణించటం కూడా జరుగుతుంది. అంటే ఇది స్పీడ్ బ్రేకర్ ఉంది, చిన్నగా వెళ్ళాలి, ప్రమాదం జరిగే స్థలం ఇది, ప్రమాదం జరిగే స్థలం కాబట్టి ఇక్కడ స్లోగా వెళ్ళండి అనే ఒక హెచ్చరిక, ఒక బోర్డు అన్నమాట. అలాంటి బోర్డే మనకి పరిశుద్ధమైన గ్రంథం బైబిల్. రాబో దినాల్లో ఎలా ఉంటుంది, పరిస్థితులు ఎలా ఉంటాయని దేవుడు దేవుడు దృష్టిలో పెట్టుకుని వాక్యాలు రాయించాడు. మరి నేటి దినములో చాలామంది ఈరోజు మంచిది కాదు, పలానా రోజు మంచిది కాదు, పలానా రోజు మంచిది కాదు. మరి పరిశుద్ధ గ్రంథంలో ఈ వాక్యములు ఏమని రాయబడ్డాయి అంటే మంచిది, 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 మంచిది. మనుషులు ఏం చెప్తున్నారు? మంచిది కాదు, మంచిది కాదు, మంచిది కాదు. వారి ఆలోచనలు అలా అయిపోయినాయండి. వారికి నాయకుడు లేరు, సరైన బోధ వారు విన వినలేదు, వారు సరైన క్రమంలో పెరగలేదు, సరైనటువంటి మార్గంలో వారు రాలేదు. కాబట్టి వారికి తెలియపరచబడలే. అందుకే వారి స్థితిగతులు మార్చబడ్డాయి. పిల్లి ఎదురొచ్చినా, ఏమండి, కుక్క ఎదురొచ్చినా వారు ముందుకు వెళ్ళరు. ఎందుకంటే మంచిది కాదు అనే ప్రవర్తనతో ఉంటారు. మరి కొన్ని విషయ కొన్ని వాక్యాలు కూడా నేను మీకు తెలియపరుస్తాను. కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వాక్యములో మీరు చూసినట్లయితే, కాబట్టి అన్నపానముల విషయంలోనైనను పండుగ అమావాస్య విశ్రాంతి దినం అనువాటి విషయంలోనైనను మీకు తీర్పు తీర్చ నెవనికిని అవకాశము ఇయ్యకుడి. నిజమే అండి, మనం అసలు తీర్పులోకి రాకూడదు, ప్రభు రాకడలో ఎత్తబడాలని కోరుకుంటున్నాం. అయితే ప్రభు రాకడలో ఎత్తబడిన వారికి ఏమండి, నువ్వు పాపు దొంగ అని తీర్పులు ఉండవు. ఆ తీర్పులు వేరు. తీర్పులో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి సమస్తం ఇక చెప్పుకోవాల్సి వస్తుంది. అందుకే పౌలు గారి తీర్పులోకి రాక అంటారు. కాబట్టి ప్రభు రాకడలో మనం అందరూ ఎత్తబడాలి. ఆ జడ్జిమెంట్ తీర్పు అనేది మనం తప్పించుకొని ఆయన నిత్యత్వంలోకి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. దేవునికి స్తోత్రం, ఆమేన్. అయితే మీరు కాబట్టి అన్నపాన అన్నపానముల విషయము, తినే భోజన పదార్థ విషయములు కానీ, పండుగ పండుగలు విషయాలు కానీ, అమావాస్య విశ్రాంతి దినముల అనువాటి విషయంలోనే మీకెవ్వు మీరు ఎవరికి తీర్పు తీర్చ అవకాశం ఇవ్వకండి. అమావాస్య రోజు ఈ చేయొచ్చా, ఇవి చేయకూడదా, అమావాస్య రోజుగా ఈరోజు ఇది చేయకూడదు, ఇది ఇలా చేయకూడదు అంటారు చాలామంది. ఇవి ఇవి సాంప్రదాయకంగా పాటిస్తూ ఉన్నారు, సాంప్రదాయకంగా వీటిని కొనసాగిస్తూ ఉన్నారు. మనం తీర్పు తీర్చే విధంగా తీర్పు మనకి తీర్పు తీర్చే విధంగా మనం ఉండకూడదని పౌలు గారు తెలియపరుస్తూ ఉన్నాడు. ఇవన్నీ ప్రియులారా మనం గమనించాలి. మనము ఏ లోకంలో ఏ పరిస్థితుల్లో ఉన్నాం, ఏ స్థితిగతుల్లో ఉన్నాము అనేది ఆలోచించాలి. దేవుడు సమస్తాన్ని సృజించి, ఏమండి, సమస్తాన్ని సృజించినటువంటి దేవుడు అన్నీ మనకు యోగ్యకరముగానే మేలుకరముగానే సృజించాడు. మనుషులకు కీడు కలగాలి అని దేవుడి లోకాన్ని సృష్టిని సృజించలేదండి. ఇంకో వాక్యాన్ని కూడా మీరు చూసినట్లయితే అక్కడ గలతీలకు రాసిన పత్రిక గలతీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వాక్యం, నాలుగవ అధ్యాయము పది. అక్కడ కూడా మీరు చూడండి, మీరు దినములను మాసములను ఉత్సవ కాలములను సంవత్సరములను ఆచరించుచున్నారు. మీ విషయమై నేను పడిన కష్టం వ్యర్థమవుపోనేమో అని మిమ్మల్ని గూర్చి భయపడుచున్నాను. గమనించాలి, పౌలు గారు అదే బాధపడుతూ ఉన్నాడు గలతీ సంఘమునకు వారు తెలియపరుస్తూ, మీరు దినములను, అవును, మాసములను, ఉత్సవములను, ఉత్సవ కాలములను, సంవత్సరాల గురించి మీరు ఈ సంవత్సరం మంచిది కాదు, లేకపోతే ఫలానా దినము మంచిది కాదు, ఫలానా ఉత్సవము ఇది అది అని చాలా మీ మధ్యలో చాలా పుడతాయండి. ఇది పోవాలి అంటే ఫలానా కార్యక్రమాలు చేయాలని కొన్ని పెట్టుకుంటారు. ఇది ఎలా ఉందంటే ఒక తప్పును ఒక తప్పును కప్పిపుచ్చుకోవటం కోసం అబద్ధం ఆడినట్లుంటుంది. అది కూడా అబద్ధమే, అది కూడా తప్పే కదా. సరే, ఈ తప్పును ఈ అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇంకొక అబద్ధం ఆడినట్లు ఉంటుంది అన్నమాట. ఇది ఎలా ఉంది? ఒక వ్యక్తిని చంపటం ఇంకో వ్యక్తి చూశాడని ఆ వ్యక్తిని చంపటం, మళ్ళీ ఆ వ్యక్తిని చంపే ఆ వ్యక్తిని చంపేటప్పుడు ఇంకో వ్యక్తి చూశాడని ఆ వ్యక్తిని చంపటం, ఆ మూడో వ్యక్తిని కూడా చంపేటప్పుడు నలుగురు చూశారని నలుగురు వ్యక్తులను చంపటం. అంటే ఈ తప్పును కప్పిపుచ్చుకుందామని ఇంకో తప్పు, ఇంకో తప్పును కప్పిపుచ్చుకుందామని అలా తప్పు మీద తప్పు జరుగుతుంది. ఆ రోజు మంచిది కాదని చెప్పి ఏదో కొన్ని కార్యక్రమాలు చేస్తారు. ఎదురు ఎదురు రావటం, మనుషులు ఎదురొచ్చిన వాళ్ళకి ఏం జరగలేదా అండి? అలా ఉండకూడదండి. మనం దేవుడు మనవాడు, మనం దేవుని వారం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి మీరు ఆలోచన చేయండి, దేవుడు సమస్తాన్ని మంచిదిగా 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 సృజించాడు ఈ సృష్టిని. కాబట్టి ఈ మంచి వాతావరణంలో మనం చాలా మంచిగా, చాలా యథార్థంగా, చాలా న్యాయముగా బ్రతకాలి. మనం ఎప్పుడైతే అతిక్రమిస్తామో, ఆజ్ఞను అతిక్రమిస్తామో, లేకపోతే దేవుని వాక్యమును అతిక్రమిస్తామో, ఈ సృష్టి కూడా అతిక్రమిస్తూ ఉంటుంది. ఎందుకంటే సృష్టికి మనకి లింకు, అవి కూడా రాబోయే దినాల్లో తెలియజేస్తాను. కాబట్టి మీరు ఎదురు ఎదురు స్కూల్కి వెళ్ళేటప్పుడు, కాలేజీలకు వెళ్ళేటప్పుడు, పలానా ఊరు వెళ్ళేటప్పుడు ఎదురు రావటాలు మానుకోండి. ఈరోజు మంచిది కాదు అని చెప్పటం మానుకోండి. ఇంకా ఈరోజు పలానా నెల, లేకపోతే పలానా గడియ, పలానా నిమిషం మంచిది కాదు, పలానా మధ్యాహ్న సమయం మంచిది కాదు అనే మాటలు మానుకోండి. అవన్నీ కరెక్ట్ కాదు. కాబట్టి దేవుడు ఈ కొన్ని విషయాలు చెప్పటం జరిగింది. పౌలు కూడా అదే బాధపడతాడు. మీరు దినములను గురించి, మాసములను గురించి వాటిని మీరు ఆచరిస్తూ ఉన్నారు. ఆచరించకూడదండి. ఆచరించాల్సిన పక్కన పెట్టి ఆచరించకూడనివి పాటిస్తూ ఉన్నారు. మనం ఆలోచించాలి, ఏవి ఆచరించాలి, ఏవి ఆచరణలోకి తీసుకొని రావాలి, ఏవి ఆచరిస్తే ఏం జరుగుతుందనేది మనం తెలుసుకున్న రాబోయే దినాల్లో. కాబట్టి ఈ నా మాటలు ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. సమయం ఎక్కువయ్యే కొద్దీ గడియ గడ గంటలు గంటలు చెప్పుకుంటా పోతే మనసు వినబుద్ధి కాదు. అందుకని కొన్ని నిమిషాలు మాత్రమే మాటలు నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఇంకా అనేక విషయాలు ఈ మొదటి అధ్యాయంలోనే చాలా విషయాలు ఉన్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల ప్రభావాన్ని బట్టి నేను కొన్ని మాత్రమే మీకు తెలియజేశాను. మా ఈ మాటలు దేవుని సహాయంతో నేను మీకు తెలియజేశాను. ఈ మాటలు చెప్పటానికి కూడా నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. మంచిది. ఈ మాటలు మీరు వింటూ అనేకులను అనేకులకు పరిచయం చేయండి. దేవుడు ఇంకా రాబో దినాలు మనం బలపరిచి ఆశీర్వదించి దీవెనకరముగా మన జీవితాలను మార్చును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఆదికాండములు మొదటి అధ్యాయములు కొన్ని విషయాలు మేము తెలుసుకోవటానికి వీరు సహాయం చేశారు. అందును బట్టి స్తోత్రాలు తండ్రి. ఈ మాటలు బిడ్డలు విని అనేకులు ఆయన దీవెనలు పొందినట్లుగా, ఇంకను వారి జీవితంలో ఎదుగునట్లుగా, వారు ఆత్మీయతలో బలపరచబడినట్లుగా, బలము కలిగి జీవించినట్లుగా సహాయము చేయండి. ఇంకున్న ఇంకా ముందున్న సమయాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని తండ్రి, ముందున్న దినాల్లో మేము ఇంకా అనేక విషయాలు తెలుసుకొని వాటి ప్రకారం జీవించుటకు శక్తిని సామర్థ్యమును దయచేయమని కోరుతూ మహిమలు మీకు ఆరోపిస్తూ యేసు నామమున ప్రార్థించి అడుగుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి స్తోత్రాలు. Praise the Lord.